డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని ఇల్లందు పట్టణంలోని స్టేషన్ బస్తీ సబ్ జైల్ బస్తీలో కోటయ్య చందుల ఆధ్వర్యంలో ఆదివారం ఉదయం వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకకు I N T U C deputy general secretary Syed Mehboob ముఖ్య అతిథిగా హాజరై జెండా ఆవిష్కరణ చేశారు. కార్యక్రమంలో రవి నాయక్ నారాయణ, ఇరవై ఒకటో వార్డు కౌన్సిలర్ కొండపల్లి సరిత, కోటయ్య, ఇరవయో ward Eshwar, Yellandu youth vice president Eesam Laxman, Rajesh, మహిళా నాయకురాలు సునీత, సరస్వతి, మైనార్టీ నాయకులు సలీం, జఫర్, ఇమ్రాన్, కాజా, అఫ్జల్, వర్మ, సోను, అన్వర్, అక్రమ్ తదితరులు పాల్గొన్నారు.
ఇవాళ ఇవన్నీ మన ఫైదా పోదు. నేను ఒకటే మాట్లాడుతున్నాను. నాకు ఇన్ని రోజుల నుంచి ఈ జెండా కార్యక్రమాలు పగడా సత్యనారాయణ ఒకటే అనేది అదే జెండా కార్యక్రమం చేయాలంటే మేము ఉత్సాహంగా జెండా కార్యక్రమం చేసి అప్పుడు రాజమౌళి గారు, చైర్మన్ గారు అందరూ వచ్చి ఇక్కడ జెండా లేపితే మాకు ఎంతో సంతోషం అనిపించింది. ఆ రోజు పండగ వాతావరణం, నాకు ఒక ఉత్సాహం. అది ఎందుకు కానీ నేను ఇక్కడ ఈ స్టేషన్ బస్తీ ప్రజల్లో మమేకమై వీళ్ళతోటే నేను వండుకుంటూ ఇలా స్టేషన్ బస్తీ ఉన్న మా సాంప్రదాయం, ఒక మంచి వాతావరణం, ఒక మంచి కలయిక ఏ ఎక్కడ లేదు. ఇక్కడ ఒక గుడి కోటన్న చందు మన బగడాల వాళ్ళు కూడా ఒక రామాలయం గుడి, లక్ష్మీ గణపతి గుడి స్టేషన్ బస్తీలో మన ఈసుబాయి మదర్సా, ఈసుఫ్ బాబాయ్ మదర్సా వీళ్ళందరూ కలిసి ఒక మసీదు మసీదు ఏర్పాటు చేసి ఒక మన ఇక్కడ పోయేదారిలో చర్చ్, ఇన్ని మతాల కలయిక, ముస్లిములు, హిందువులు, క్రిస్టియన్లు అందరి కలయిక, మతాల కలయికతోటి స్టేషన్ బస్తీ ఒక అభివృద్ధి పదంలో. ఒక స్టేషన్ బస్తీ అంటేనే ఎల్లందులో ఒక చరిత్ర. స్టేషన్ బస్తీ వంద సంవత్సరాల చరిత్ర. దాన్ని మన స్టేషన్ బస్తీ ప్రజలు అన్ని అనేక ఉత్సవాలు వచ్చినా కూడా మన కోటన్న చందు పెద్దలు నిలబడి పిల్లగాళ్లకు ఒక మంచి మధ్య మార్గం తీసుకుపోయి అందరు కలిసి చేసి ఇలా ఈద్గా రంజాన్ వచ్చినా బక్రీద్ వచ్చినా కూడా వాళ్ళు మాకు అన్ని ఈద్లో ఈద్ ముబారక్ చెప్పి మన క్రిస్టియన్ క్రిస్మస్ పండుగ వచ్చి చెప్పి అంత సాంప్రదాయంగా ఒక ఆదర్శంగా ఒక ఎల్లందులోనే ఒక భారతదేశంలోనే మన స్టేషన్ బస్సుని ఆదర్శంగా తీర్చిదిద్ది ఒక భేదాభిప్రాయం లేకుండా పొద్దున్నే కానీ అందరూ స్వాగతం భాయ్, నమస్తే భాయ్ అందరు చెప్పుకుంటూ ఉంటే నాకు ఎంతో సంతోషం అనిపిస్తుంది.
मेरा बात करो, हाथ दर्द होता।
నాకు కూడా ఈ రోజు ఈ జెండా ఇక్కడ లేపడంటే సార్ నాకు ఈ ధన్యం. నేను చనిపోయినా కూడా మళ్ళీ మీలో నా ఆత్మ ఉంటుందని నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు చందు గారు.
అందరికీ శుభోదయం. ఈనాటి డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ ఈ యొక్క కార్యక్రమాన్ని చేసినటువంటి వార్డు పెద్దలు, స్కూల్ హెచ్ఎం, అంగన్వాడీ మేడం అందరికీ కూడా పేరు పేరున గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగాన్ని బట్టే ఈరోజు ఈ యొక్క రిపబ్లిక్ డే జరుపుకోవడం జరుగుతూ ఉంది.
ఆయన రాజ్య రాజ్యాంగం రచించడం కాబట్టి ఈరోజు తెలంగాణ వచ్చిందనే విషయాన్ని కూడా మనం గుర్తు చేయాల్సిన అవసరం ఉంది. ఈ తెలంగాణ వచ్చింది కాబట్టే మన రాష్ట్రం డెవలప్మెంట్లో ముందుందని చెప్పి తెలియజేస్తూ ఈరోజు కాంగ్రెస్ గవర్నమెంట్ ఇరవై ఆరో తారీఖు నాలుగు పథకాలను అమలు చేస్తూ ఉంది. వారికి కాంగ్రెస్ గవర్నమెంట్కి ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా మనమందరం ఏదున్నా ఎలక్షన్ రోజే ఎవరికి వారు పోటీ చేయవచ్చు, కానీ ఎలక్షన్ తర్వాత మనమందరం ఒకటిగా ఉండి వార్డు అభివృద్ధి కోసం పాటుపడాల్సిన అవసరం ఉంది. ఎందుకనంటే మనకు చిరకాల కోరిక ఒకటి ఉంది. అన్ని ఏరియాల్లో కూడా సెవెన్ సిక్స్ జీరో ప్రకారం పట్టాలు వచ్చినాయి. వాళ్ళకి అంటే వాళ్ళ ఇంటి పట్టా వస్తే వారికి కనీసం వాళ్ళ దగ్గర డబ్బు లేకపోయినా బ్యాంకులో పెడితే వారికి లోన్ వచ్చే అవకాశం ఉంటుంది. ఆ అవకాశాన్ని మనం అందరం కలిసికట్టుగా వార్డులో చిన్న పెద్ద అని తేడా లేకుండా అందరం కలిసికట్టుగా ఈ యొక్క సెవెన్ సిక్స్ జీరో గురించి ఎంఆర్ఓ కానీ, కలెక్టర్ కానీ, ఎమ్మెల్యే కానీ మనం అందరం కూడా కలిసి జియో నెంబర్ సెవెన్ సిక్స్ జీరో మన వార్డులో ఉన్నటువంటి అందరూ కూడా నిరుపేదలు చాలామంది ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఇంటి హక్కు కల్పిస్తే మన వారికి ఒక చేదుగా ఉంటామని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం కల్పించిన అందరూ కూడా పేరు పేరు నమస్కారం.
మనము స్వతంత్ర దినోత్సవం అంటే ఏం చేసుకుంటున్నాం? భారతదేశాన్ని నుంచి బ్రిటిషర్లను తరిమి కొట్టి స్వతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. మరి గణతంత్ర దినోత్సవం అంటే ఏంటి? మనం ఫస్ట్ తెలుసుకోవాల్సింది గణతంత్ర దినోత్సవం అంటే ఏంటో తెలుసుకోవాలి. మరి బ్రిటిషర్లను పంపించిన తర్వాత మనం ఎలా బతకాలి, ఎలా ఉండాలి, మన హక్కులేంటి, అదేవిధంగా విధులేంటి, మనం ఏం చెయ్యాలో ఏం చెయ్యొద్దో తెలిపేదే గణతంత్ర దినోత్సవం. గణతంత్రము అంటే గణము అంటే సమూహము, తంత్రము అంటే నడిపేది. ఈ సమూహాన్ని, ఈ భారతదేశంలో ఉన్న ప్రజానికాన్ని నడిపేందుకు నిర్వహించుకునే రోజు. రెండు వందల ఎనభై నాలుగు మందితో కలిసి అంబేద్కర్ ఒక చైర్మన్గా ఉండి వివిధ దేశాల నుండి తీసుకువచ్చిన అంశాలను క్రోడీకరించి రచించినదే భారత రాజ్యాంగం. ఆ భారత రాజ్యాంగం ప్రకారం ప్రతి ఒక్క భారతీయ పౌరుడు దాన్ని అనుసరిస్తూ ప్రతి ఒక్కడు దాన్ని నడవాలి, చదవాలి అని చెప్పుకునేదే గణతంత్ర దినోత్సవం. ఈరోజు ఆవిష్కరించబడి, ఈరోజు అమలు చేయబడి, ఈ రోజు నుంచి మనం దీన్ని ఫాలో అవ్వాలి, ఒబే చేయాలి, నడవాలి అని చెప్పుకోవడానికి ఈ భారత రాజ్యాంగాన్ని మనం పాటిస్తున్నామని తెలియజేసుకోవడానికి మనం గణతంత్ర దినోత్సవం అనేది జరుపుకుంటున్నాం. ఇంత గణతంత్ర అంటే, గణతంత్ర దినోత్సవం అంటే ఏదో చేస్తున్నాం పోతున్నాం కాదు, ఇంతటి దాని వెనక ఇంత పెద్ద కథ ఉంది. మరి దీని ప్రకారం ఇప్పుడు స్కూల్ టీచర్లు అపాయింట్ చేయాలన్నా, ఒక కౌన్సిల్ ఏర్పడాలన్నా, ఏది జరగాలన్నా కూడా భారత రాజ్యాంగం ప్రకారమే జరుగుద్ది. అటువంటి భారత రాజ్యాంగాన్ని మనం విలువిస్తున్నాం, భారత రాజ్యాంగాన్ని గౌరవిస్తున్నాం.